Hi friends, welcome to VJR channel. Dsc Tet కు సంబంధించిన సిలబస్లో భాగముగా థర్డ్ క్లాస్ ఈవీఎస్లో ఫస్ట్ లెసన్ ఆనందమైన కుటుంబం. చదువుకోవడం అనేది పిల్లల హక్కు. సాధారణముగా పిల్లలు వారి పెద్దవారి లక్షణాలను కలిగి ఉండడం అనేది అనువంశికత. సెకండ్ లెసన్ మన చుట్టూ ఉన్న మొక్కలు. మొక్క భాగాలలో ముఖ్యమైనది నేలలోని లవణాలను పీల్చుకొని మొక్క కాండము ఆకులకు పంపేవి వేర్లు. వేర్లు పీల్చుకున్న నీటిని లవణాలను మొక్కల్లోని వివిధ భాగాలకు అందజేసేది కాండం. లావు కాండం కలిగిన మొక్కల కాండాలను మ్రాను అంటారు. ఉదాహరణ రావి చెట్టు, వేప చెట్టు. ఈ మ్రానులు బెరడుతో కప్పబడి ఉంటాయి. కొన్ని మెత్తగా, కొన్ని ఆకుపచ్చ రంగులో, కొన్ని గట్టిగా గోధుమ రంగులో ఉంటాయి. కొన్ని లావుగా, కొన్ని సన్నగా ఉంటాయి కాండాలు. పెద్దగా బలముగా ఉన్న మొక్కలని చెట్లు అంటారు. ఉదాహరణ మర్రి చెట్టు, చింత చెట్టు. పొదలు గట్టి కాండము కలిగి గుబురుగా పెరిగే మొక్కలు. ఉదాహరణ గులాబీ, మందార. మెత్తగా ఆకుపచ్చ రంగు కాండాలు కలిగిన మొక్కలు. ఉదాహరణ తులసి, గోధుమ. ఏదైనా ఒక ఆధారాన్ని పట్టుకొని పెరిగే మొక్కలు ఎగబ్రాకే మొక్కలు అంటారు. ఉదాహరణ ద్రాక్ష, కాకర. నేలపై పాకుతూ పెరిగే మొక్కలు పాకే మొక్కలు. ఉదాహరణ పుచ్చకాయ, గుమ్మడికాయ. ఆకులు మొక్కకు ఆహారాన్ని తయారు చేస్తాయి. అన్ని ఆకులు ఒకే ఆకారంలో, పరిమాణములో, రంగులతో పాటు ఒకే వాసనను కలిగి ఉండవు. ఆకులు ఆహారాన్ని గాలి, నీరు, సూర్యరశ్మి సహాయముతో తయారు చేసుకుంటాయి. ఆకులకు ఈనెలు ఉంటాయి. ఆకులు కార్బన్ డయాక్సైడ్ను పీల్చుకొని ఆక్సిజన్ను విడుదల చేస్తాయి. మందారపు ఆకులు వెడల్పుగా ఉండి అంచులు రంపపు ఆకారములో ఉంటాయి. బొప్పాయి ఆకులు హస్త ఆకారములో ఉంటాయి. కొబ్బరి చెట్టు ఆకులు పొడవుగా ఈనెలతో ఉంటాయి. చింత చెట్టు ఆకులు చిన్నవిగా ఉంటాయి. పుదీనా, కొత్తిమీర, తులసి మంచి వాసన కలిగి ఉంటాయి. కరేపాకు, మునగాకు ఆకులను తింటారు. తేయాకుతో టీ తయారు చేస్తారు. వేపాకు, తులసి వైద్యమునకు ఉపయోగిస్తారు.
అరటి ఆకులు, మర్రి ఆకులు, సాల్ చెట్లు ఇస్తర్ల తయారీలో ఉపయోగిస్తారు. పెద్ద మొక్కల వేర్లు నేలలో బలముగా చొచ్చుకుపోవడం నేల కోతకు గురికాకుండా కాపాడుతాయి. థర్డ్ లెసన్, మన చుట్టూ ఉన్న జంతువులు. మన ఇంట్లో మనతో పాటు నివసించేవి పిల్లులు, కుక్కలు. ఆవులు, మేకలు, గొర్రెలు, గుర్రాలు, కోళ్ళు, ఎద్దులు, గాడిదలు మచ్చిక చేసుకునే జంతువులు. అడవుల్లో నివసించేవి అడవి జంతువులు. ఉదాహరణ సింహము, పులి, ఏనుగు, ఎలుకబంటు మొదలైనవి. పక్షులు ఒక చోట నుంచి ఇంకొక చోటకు ఎగురుటకు ఉపయోగపడేవి కాళ్ళు, రెక్కలు, తోక. చేపలు వాటి మొప్పలు, తోక సహాయముతో నీటిలో ఈదుతాయి. బొరియల్లో కుందేలు నివసిస్తుంది. భూచర జీవులు నేల మీద నివసించే జంతువులు. ఉదాహరణ ఆవులు, పిల్లి, కుక్క, కోడి. కాకి, పిచ్చుక, గుడ్లగూబ, కోతి, మిడత చెట్లపై నివసిస్తాయి. జలచర జీవులు నీటిలో నివసించే జంతువులు. ఉదాహరణ చేప. పడవ ఆకారపు శరీరము, వాజాలు, మొప్పలు, తోక నీటిలో నివసించడానికి వీటికి సహాయపడతాయి. నేల మీద నీటిలోనూ నివసించే జంతువులు ఉభయచర జీవులు. తేమగా ఉండే చర్మము, వేళ్ల మధ్య చర్మము, బలమైన వెనుక కాళ్ళు వీటికి ఉపయోగపడతాయి. ఉదాహరణ కప్ప, సాలమండర్. మొక్కల నుండి లభించే పదార్థాలను మాత్రమే తినేవి శాకాహారులు. ఉదాహరణ ఆవులు, ఎద్దులు, గాడిదలు, గుర్రాలు, ఏనుగులు, జింకలు. ఇతర జంతువుల మాంసాన్ని తినేవి మాంసాహారులు. ఉదాహరణ పులి, సింహము, నక్క, మొసలి. మొక్కలన్నీ మాంసాన్ని రెండింటినీ తినేవి ఉభయహారులు. ఉదాహరణ ఎలుకబంటి, కాకి, కోతులు, కుక్కలు. రాబందులు, కాకులు, నక్కలు చనిపోయిన, కుళ్ళిపోయిన జంతు కళేబరాలను తింటాయి. వీటిని సహజ పారిశుద్ధ్య కార్మికులు అంటారు. ఇతరులను హెచ్చరించడానికి, తమ నివాస ప్రాంతాల్లోకి ఇతరులు రాకుండా ఉండడానికి జంతువులు ధ్వనులు చేయుటకు కారణము. పక్షులు ధ్వనులు చేయుటకు కారణము వాటిని గుర్తించడానికి, ఇతర పక్షులకు సమాచారాన్ని అందించడానికి. పుష్పాలలో మకరందమును సీతాకోక చిలుకలు, తేనెటీగలు పీల్చుకుంటాయి.
Thank you everyone. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.